యూదా దేశానికి చివరి నుంచి మూడవ రాజు యెహోయాకీము. యెహోయాకీము కాలంలో బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజరు మొట్టమొదటిసారిగా ఈ ఇశ్రాయేలు దేశానికి యుద్ధానికి వస్తారు. దానిని మొదటి చెర అంటారు. ఆ మొదటి చెరలో యెహోయాకీముకు సంబంధించినటువంటి కుటుంబీకులని, రెండవది ఆ రాజ్యములో జ్ఞానులు శాస్త్రులు అనేటువంటి గొప్పవారిని, మూడవది ఆ ఖజానాలో ఉన్నటువంటి కానుకలు డబ్బులను, నాలుగవది సొలొమోను దేవాలయం ఉన్నటువంటి ఉపకరణములను, ఈ నాలుగుటిని ఎత్తుకుపోతారు. ఇది మొదటి చెర అంటారు. యెహోయాకీము కుటుంబీకులతో పాటుగా అక్కడ గొప్పవారు శాస్త్రులు కూడా తీసుకెళ్ళిపోతారు. అందులో ప్రముఖులుగా ఒక నలుగురు కనబడతారు. నలుగురు ఒక చక్కటి స్నేహితులు, మంచి ఫ్రెండ్స్ వాళ్ళు. వారు ఎవరైనగా మొదటి అధ్యాయంలో ఏడవ వచనం.
మిషాయి నపుంసకుల అధిపతి దానియేలుకు బెల్షస్సరునియు, హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మేషాకనియు, అజర్యాకు అబేద్నెగో అని పేర్లు పెట్టెను.
ఉమ్, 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 ఉమ్. ఈ నలుగురిని అక్కడికి తీసుకెళ్ళిపోయాక రాజుకు ఒక ఆలోచన వస్తుంది. ఏంటయ్యా అంటే, ప్రముఖులందరినీ మనం ముందు నిలబెడదాము, వాళ్ళకొక మూడు సంవత్సరములు మంచి తర్ఫీదు ఇద్దాము, తర్వాత వాళ్ళని మంచి మంచి ప్లేస్లు వాళ్ళని నిలబెట్టి పరిపాలనలో సహాయ సహకారాలు అందించే వరకు చేద్దామని. ఈ ప్రాసెస్లో బబులో నుంచి వచ్చిన బబులోనికి వచ్చిన వాళ్ళు కూడా తీసుకుని రమ్మంటే ఆ తీసుకొచ్చిన వాళ్ళు నలుగురు ఉంటారు. వాళ్ళ పేర్లు మారుస్తారు. ఆ పేర్లు ఏంటంటే హనన్య, మిషాయేలు, అజర్య. ఈ హనన్య, మిషాయేలు, అజర్య అనేటువంటి వారికి షడ్రకు, మేషకు, అబేద్నగో అనేటువంటి పేర్లు పెడతారు. వాళ్ళు పరీక్షలో నిలబడినటువంటి విషయం మనకి తెలుసు, కానీ నేను బాగా ముందుకు వీళ్ళ ముగ్గురు గురించి చెప్పినట్టు ప్రయత్నం చేస్తాను. రాజుకు ఒక చక్కటి కల వస్తుంది. ఆ కల మీ అందరికీ అవసరమైనదే. ఆ కల ఏంటి అంటే, ఒక కలకని రాజు మర్చిపోతాడు. తెల్లారికి రాజ్యం అటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, జ్ఞానులు అందరినీ పిలిపిస్తారు. అందరూ వచ్చిన తర్వాత మీ అందరికీ విలువైనటువంటి కానుకలు, బంగారాలు, ఉపకరణాలు అన్నీ ఇస్తాను.
నేను ఒక కల కన్నాను, కల మర్చిపోయాను, కల చెప్పండి. కానుకలు బంగారం దగ్గర టెంప్ట్ అయ్యారు, కానీ నేను ఒకటి అనుకున్నాను అది మర్చిపోయి నాకు చెప్పనంటే ఎవరైనా అసలు చెప్పగలరమ్మా? ఎవరు చెప్పలేరు. ఈ దానియేలు షడ్రకు మేషకు అబేద్నగో రాత్రిపూట ఆయన దగ్గరికి వెళ్ళి ప్రార్థించి దేవునిచ్చినటువంటి జ్ఞానము చేత ఆ కలభావం తెలుసుకుంటారు. ఒక పెద్ద విగ్రహము, తల బంగారముతోను, రొమ్ములు ఉదరము ఇత్తడితోను, పొట్ట ఈ తొడభాగము వెండితోను, కాళ్ళు పాదములు మట్టి ఇనుముతోను, ఈ అన్నిటితో కలిసినటువంటి ఒక భారీ విగ్రహం కనబడుతుందయ్యా. అందులో బంగారంతో చేయబడినటువంటి తల నీవనయ్యా అని చెప్పినప్పుడు మిగతా వారు గ్రీకులు, మాదియా, పారసిక ఇలాంటి వాళ్ళు అని, వీళ్ళందరిలో కల్లా నీవే గొప్పవాడివి, నీ తర్వాత రాజ్యం అనేది కొంచెం కొంచెం దాని యొక్క ప్రాముఖ్యతను కోల్పోతుందయ్యా అని చెప్తారు. సంతోషపడతాడు. తర్వాత రోజు రాజు అనుకుంటాడు, ఆ బంగ్ ఆ విగ్రహముకి తలేమో బంగారము, ఒక్కొక్కటి ఒక్కొక్క లోహంతో ఉంది, బంగారము నేనే అని చెప్పారు కాబట్టి ఎందుకు విగ్రహం మొత్తము బంగారంతోనే చేపించేస్తే పోలా అని చెప్పి విగ్రహం అంతయు బంగారంతో చేపించి ఆ రాజ్యములో ఒక చోట పెట్టి వాళ్ళందరితో ఒక మాట అంటారు. ఎప్పుడైతే సంగీతము వినబడుతూ ఉందో రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి ఆ ప్రతిమకు నమస్కారము చేయాలి అని చెప్తారు. ఆ సంగీతము అనేది మోగినప్పుడు అందరూ ఆ ప్రతిమకు నమస్కారం చేస్తారు. కానీ ఈ షడ్రకు మేషకు అబేద్నగో అనేటువంటి వారు ఆ బంగారు ప్రతిమకు నమస్కారం చేయరు. ఈ విషయము అక్కడ వాళ్ళకి తెలిసి రాజు దగ్గరికి వెళ్ళి ఆ పదముంట చక్కగా రాజు దగ్గర కొండెములాడగా అనేటువంటి మాట చూస్తాం. కొండెలు చెప్తారు రాజుకి, అయ్యా మీరు చెప్పారే మీ విగ్రహం అని చెప్పారే, ఆ మీ విగ్రహానికి వాళ్ళు సంగీతం వాయించినప్పుడు మోకరించి నమస్కారం చేయలేదా అని చెప్పినప్పుడు రాజుకు చాలా కోపం వచ్చి వెంటనే ఆ ముగ్గురు నా దగ్గరికి తీసుకుని రమ్మని చెప్తారు. ముగ్గురు అక్కడ తీసుకొస్తారు. ముగ్గురు అక్కడికి వచ్చిన తర్వాత, దానియేలు గ్రంథము మూడో అధ్యాయం అంతా ఇది ఉంటుంది మనకి. వాళ్ళందరూ అక్కడికి వచ్చిన తర్వాత రాజు వాళ్ళకు ఒక అవకాశం ఇస్తాడు. వీళ్ళు చెప్పింది తర్వాత విషయం, మీరు నమస్కరించారా నమస్కరించలేదనేది తర్వాత విషయం. ఇదిగో ఇప్పుడు ఏమవుతుంది అంటే సంగీతం అనేది వినిపించబోతా ఉంది. ఇప్పుడు సంగీతం వినిపించిన తర్వాత మీరు ఈ బంగారు ప్రతిమకు నమస్కరిస్తారా లేదా?
నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన యెడల సరే, మీరు నమస్కరింపని యెడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడుదురు అనేటువంటి మాట ఆ ముగ్గురితో చెప్తారు. ఏం చేయాలి అంటే, ఇక్కడికి బబులోను చెరకు వచ్చాం, బబులోను చెరలో ఉన్నాం, దాసులుగా ఉన్నాం, మనకెందుకులే, ఇదిగో రాజుకి కోపం వస్తే ఎలా ఉంటుందో మనకు తెలుసు, సరే తర్వాత సంగతి తర్వాత చూద్దాం, నమస్కారమే కదా, రాజు మన కళ్ళ ముందు ఉన్నాడు కదా, ఒకసారి నమస్కారం చేసేద్దాం అనేటువంటి మాట వాళ్ళు అనుకోలే. వాళ్ళు ఏమన్నారు అంటే, అసలు ఆ మాట ఎలా ఉంటుంది అంటే, పదహారు వచనంలో షడ్రకును మెషకును అబేద్నెగో రాజుతో ఎలాగూ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడుము గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఎంత చక్కటి సాక్ష్యం చెప్తున్నా చూడండి. నీకు సమాధానం చెప్పడానికి, మీకు ప్రత్యుత్తరం ఉండడానికి మాకేమి బాధ భయము లేనే లేదయ్యా. నువ్వు ఎంత రిక్వెస్ట్ చేసినా మేము మాత్రం మా ఆలోచన మార్చుకోము. చాలామంది అటు ఇటు ఉన్నటువంటి భక్తి, కనిపించి కనిపించినటువంటి భక్తి, మనుషుల ముందు ఒక ఒకలాగా, దేవుని ముందు ఒకలాగా. షడ్రకు మేషకు అబేద్నెగో అలా కాదు. రాజు కళ్ళ ముందు కనిపించిన, రాజు అడిగిన, అయ్యా మీరు ఎంత అడిగినా సరే మీకు ప్రత్యుత్తరం ఇవ్వటానికి మాకు ఎటువంటి భయము లేదయ్యా, నువ్వు ఎలా అయినా అడుగు, మేము మాత్రం నమస్కరించము. దట్టు ఒకవేళ నువ్వు అగ్నిగుండములో మమ్మల్ని పడవేసినా మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు. ప్రెసిడెంట్ హల్లెలూయా, హల్లెలూయా. రాజుకి ఇంకా కోపం వస్తుంది. ఎందుకంటే రాజును కాదు అని ఇంకో మాట మాట్లాడటం అంటే ఇంకో వాళ్ళ భూమి మీద ఉండటం అనవసరం అన్నమాట. అక్కడ పంతొమ్మిది వచనం ఉంటుంది, రాజు ముఖము వికారమాయను అనేటువంటి మాట మనం చూస్తాం. వెంటనే రాజుకు కోపం వచ్చి ఎప్పుడు ఉండేటువంటి అగ్నిగుండము కన్నా దాన్ని వేడి ఏడంతలు చేయమన్నారు. అంటే ఒత్తిడి చేస్తూ ఉన్నారు, ఇప్పటికైనా మారుతారేమో, ఇప్పటికైనా నాకు నమస్కారం చేస్తారేమో అని. ఏడంతలు చేసినా సరే వాళ్ళ మనసులో మార్పు అనేది రాలేదు. నిజమే, ఈ లోకానుసారమైన జీవితంలో కూడా సాతాను మన ముందు ఒక శోధన పెడతాడు.
ఆ ఏముందిలే, ఇది కానిచ్చి ఎవరు లేరు కదా, స్కూల్లో మనమే ఉన్నాం కదా, కాలేజీలో మనమే ఉన్నాం కదా, ఈ ప్లేస్లో మనమే ఉన్నాం కదా, మీ వాళ్ళు ఎవరు లేరు కదా, ఎవరికి తెలియదు కదా అనేటువంటి ఆలోచనలు మన హృదయంలో పెడతారు. నువ్వు ఎక్కడ ఉన్నా, ఎలా ఉన్నా, ఎవరితో ఉన్నా మనము దేవుని ఎరిగినటువంటి బిడ్డలుగా మన సాక్ష్యాన్ని పరిస్థితులు బట్టి, సమయాలను బట్టి మార్చుకోవడానికి వీలు లేదు. మనం ఇక్కడ దాసులుగా ఉన్నాము, బానిసలుగా ఉన్నాము, మనకెందుకులని మాత్రమే ఏమీ అనుకోలేదు. ఏడంతలు చేసినా సరే వీళ్ళ ఆలోచనలోనూ వీళ్ళ నిర్ణయంలోనూ ఎటువంటి మార్పు లేదు. రాజు చూసి వీళ్ళని కట్టి ఆ కొలిమిలో వేసామంటారు. ఏడు అంతలు చేశారు కదా, ఆ కొలిమి దగ్గరికి తీసుకెళ్తున్నటువంటి వాళ్ళు కూడా అక్కడ కాలి చనిపోయిరి. ఇరవై రెండో వచనం మనకు ఆ మాట కనపడుతుంది. ఈ పడినటువంటి ముగ్గురు పరిస్థితి ఏంటంటే, ఎప్పుడైతే ఈ ముగ్గురు దానిలో పడ్డారో రాజు దూరం నుంచి చూడగా రాజుకు ఆశ్చర్యం వేసింది. అదేంటి అంటే అక్కడ ఎంతమంది ఉన్నారంటే నలుగురు ఉన్నారు. రాజు అడుగుతూ ఉన్నారు, మనం వేసింది ముగ్గురినే కదా అంటే, అవునయ్యా ముగ్గురినే వేసాం. ఎందుకంటే ముందు వాళ్ళు ఒక మాట అన్నారు, అగ్నిగుండంలో పడవేసిన మమ్మను తప్పించి రక్షించుటకు మా దేవుడు సమర్థుడు. ఆ సమర్థుడే ఆ అగ్నిగుండములో వారికి తోడుగా ఉండి వారికి కాపుదలగా ఉన్నాడు. అమ్మా, మనకి కొన్ని పరీక్షలు పడుతూ ఉంటాయి ఈ లోకానుసారమైనటువంటి జీవితంలో. ఈ పరీక్షలలో మనం నెగ్గాలి కంపల్సరీగా. నెగ్గితేనే మనం సాక్ష్యంగా ఉంటాం, మన సాక్ష్యం నిలబడుతుంది. కొన్నిసార్లు ఆ పరీక్షలోనికి దేవుడు ఎలా చేస్తాడు, అది కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. పరీక్ష అనేది దేవునికి సాక్షులుగా ఉండటం కోసం, రెండవది మన బహుమానం కోసం. వీళ్ళు నిలబడ్డారు, ఎందుకంటే ఆ సమర్థుడే వీళ్ళకు తోడుగా ఉండి. అక్కడ చక్కటి మాట ఉంటుంది ఇరవై ఐదో వచనంలో, అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకము లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హానియు ఏమీ కలుగలేదు, నాలుగో వాని రూపము దేవతల రూపమును జూలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చాను. అసలు నెబుకద్నెజర్కి ఏమీ అర్థం కావట్లా. అగ్నిగుండం దగ్గరకు వచ్చాడు. దగ్గరకు వచ్చి అడుగుతున్నటువంటి మాట ఇదే మన సాక్ష్యానికి నిలువుట అర్థం అనమాట. ఏమంటున్నారంటే, షడ్రకు మేషకు అబేద్నగో అని వారులారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా.
ప్రజలు హల్లెలూయా. ఇప్పటి వరకు ఆ గర్వం అనేది నెబుకద్నెజరులో ఉంది. ఏంటి ఆ గర్వం అంటే, బంగ్ ఆ విగ్రహంలో బంగారంతో ఉన్న తలకాయ మాత్రమే ఆ బబులోను, తర్వాత ఆ ఇత్తడి, ఇనుము, రాగి, మట్టి ఇవన్నీ వేరు వేరు కదా. ఈ రాజ్యంలో వేరు వేరు రాజ్యాలు రావటం ఎందుకు? ఆ విగ్రహం అంతయు బంగారంతో ఉంటే ఆ మొత్తం విగ్రహము నేనే కదా, అంటే ఈ రాజ్యం అంతయు నేనే పరిపాలిస్తాను కదా అన్నటువంటి, అంటే దేవుని యొక్క కళను కూడా మార్చేసేటంతటువంటి ఆలోచన కలిగినటువంటి నెబుకద్నెజరు. లేదు దేవునికి మొక్కకూడదు, నాకు మాత్రమే మొక్కాలి అనేటువంటి ఈ నెబుకద్నెజరు ఇప్పుడు అంటున్నట్టు మాట ఎంత చక్కటి మాట అంటున్నారు తెలుసా అమ్మ. అది కదా మనకు కావాల్సింది. మన సాక్ష్యము ఇతరులను ప్రభావితం చేసే విధంగా ఉండాలి. మన సాక్ష్యము ఇతరులను లేదు అనేకులను దేవుని వద్దకు నడిపే విధంగా ఉండాలి. మహోన్నతుడగు దేవుని సేవకులారా అంటున్నారు. అంటే దేవుణ్ణి నెబుకద్నెజరు అంటే తెలుసా, మహోన్నతుడు అని అంటున్నాడు. కారణం ఎవరు అంటే ఈ ముగ్గురు చేసేటువంటి పని. అయ్యా మీ ముగ్గురు బయటకు రండి అనగా ఆ ముగ్గురు బయటకు వచ్చారు. వైద్యులు వచ్చి వారిని పరీక్షించారు. ఆ వేసుకున్నటువంటి నూలు పోగు కూడా ఆ కాలితే ఏదో వాసన వస్తుంది కదా, ఆ బట్టల దగ్గర కానీ ఆ చర్మం దగ్గర కానీ ఆ వాసన కూడా ఏమీ రాలేదంట. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. వెంటనే నెబుకద్నెజరు ఒక శాసనం అనేది వేశాడు. ఏంటి అంటే ఇరవై ఎనిమిది వచ్చిన, నెబుకద్నెజరు షడ్రకు మేషకు అబేద్నెగో అని వీరు దేవుడు పూజారుడు, ఆయన తన దూతనంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి గాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉన్నందున తమ దేహములో అప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచి కాగా నేనొక శాసనము నియమించుచున్నాను. ముందు సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఏంటి అంటే వీళ్ళు నన్ను కాదని వాళ్ళ దేవుడు నమ్మి లోపలికి వెళ్ళారు. నమ్మిన దేవుడు వారిని విడిచిపెట్టకుండా వారిని రక్షించాడు. కాబట్టి ఇప్పుడు చెప్తున్నటువంటి మాట ఏంటి అంటే, ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. ప్రజలు హల్లెలూయా, హల్లెలూయా. ఏ జనులలో కానీ రాష్ట్రములలో కానీ ఏ భాష మాట్లాడే వారిలో కానీ షడ్రకు మేషకు అబేద్నెగో అని వారి దేవుడు ఎవడును దూషించిన వాడు తుత్తునీయులుగా చేయబడును. ఎంత చక్కటి మాట. ఒక అన్యుడు దేవుడు అంటే ఎరగని నెబుకద్నెజరు చేత దేవుడు మాట్లాడేస్తున్న మాటలు. షడ్రకు మేషకు అబేద్నెగో లాంటి దేవుడు ఇంకెవ్వరు లేరు. ఇప్పుడు దాకా నేనే గొప్ప అనేటువంటి ఆ బంగారపు విగ్రహము తనకు తానుగా ఏర్పాటు చేసుకున్న నెబుకద్నెజరు నేను గొప్ప కాదు అంటున్నాడు. ఇప్పుడు ఎవరు గొప్ప అంటే షడ్రకు మేషకు అబేద్నెగోల యొక్క దేవుడే దేవుడు.
నేను మాత్రమే కాదు, ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనే కాదు, ఏ భాష మాట్లాడినా ఏ ప్రాంతంలో వాళ్ళందరూ కూడా ఇక నుంచి ఈ విగ్రహానికి మొక్కకూడదు, లేదు నాకు మొక్కకూడదు. ఎవరికి మొక్కాలి అంటే షడ్రకు మేషకు అబేద్నెగోల యొక్క దేవుణ్ణే మొక్కాలి. ఆ దేవుణ్ణి దూషిస్తే మిమ్మల్ని ఏం చేస్తానో తెలుసా? తుత్తునీలుగా చేస్తాను, మీ ఇళ్లను పెంటకుప్పగా చేస్తాను. ఎంత చక్కటి సాక్ష్యం. కారణం ఏంటి తెలుసా? వారు నిలబడ్డారు. మా మన ఇళ్ళ దగ్గర మనం నిలబడాలి దేవుని కోసం, మన స్కూల్లో మనం నిలబడాలి దేవుని కోసం, మన కాలేజెస్లో మనం నిలబడాలి దేవుని కోసం. ఎటువంటి సాక్ష్యం చెప్పడానికి అవకాశం వచ్చినా అది గొప్ప భాగ్యముగా ఎంచుకుని నిలబడాలి. ఎవరేమైనా అనుకుంటారేమో, ఎవరేమైనా ఆలోచిస్తారేమో, ఎవరైనా మనతో ఫ్రెండ్షిప్ చేయరేమో, ఎవరైనా క్రైస్తవులా అని క్వశ్చన్ చేస్తారేమో, ఇటువంటి అన్ని పక్కన పెట్టి మనం నిలబడాలి. అది ఎక్కడైనా సరే, పని ప్రాంతంలో అయినా, చదివేటటువంటి ప్రాంతంలో అయినా, ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి ప్రాంతంలో ఎక్కడైనా సరే షడ్రకు మేషకు అబేద్నగో నిలబడ్డారు. ఒత్తిడి తెచ్చినా, ఏడు రెట్లు పెంచినా వాళ్ళు ఎక్కడ తొనకలేదు, బెనకలేదు, వాళ్ళు నిలబడ్డారు అంతే. పైగా చెప్తున్నారు, నా దేవుడు మమ్మల్ని రక్షించగల సమర్థుడు అని చెప్పారు. నిజంగానే మనం నమ్మిన దేవుడు నమ్మదగిన దేవుడు. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయంలో ఉంటుంది కదా, అగ్నిలో పడవేసిన అవి మన ఎన్నటికీ కాల్చజాలవు అనేటువంటి మాట చూస్తాం. నిజమే, ఎక్కడ వేసిన దేవుడు మనం నడిపించడానికి, విడిపించడానికి, బలపరచడానికి సమర్థుడు మన దేవుడు. నిలబడితే దేవుడు తనకు తాను సాక్షులుగా ఉంచుకోడు. ఏం చేస్తాడో తెలుసమ్మా? ఆ చివరి మాట చెప్పి నేను ముగించేస్తాను. ముప్పై వచనంలో, అంతటా నుండి రాజు షడ్రకు మేషకు అబేద్నగో అను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. నువ్వు నిలబడ్డావనుకోమ్మా, ఆయన కొరకు సాక్షిగా నిలబడ్డావనుకోమ్మా, దేవుడు ఏం చేస్తాడు తెలుసా? హెచ్చిస్తాడు. నువ్వు చదివే చోట నిలబడ్డావు అనుకోమ్మా, చదువులు నిన్ను హెచ్చిస్తాడు. వ్యాపారం చేసే చోట నిలబడ్డావు అనుకోమ్మా, వ్యాపారంలో నిన్ను హెచ్చిస్తాడు. ఉద్యోగం చేసే చోట నువ్వు నిలబడ్డావు అనుకోమ్మా, ఉద్యోగంలో నిన్ను నిల హెచ్చిస్తాడు. నువ్వు ఎక్కడ నిలబడితే అక్కడ నిన్ను హెచ్చిస్తాడు. రెండోది నిన్ను తప్పిస్తాడు, మూడోది ఆయన రక్షిస్తాడు. దానికైనా సమర్థుడు. అన్యుడు రాజు నెబుకద్నెజరు చెప్తున్నాడు, షడ్రకు మేషకు అబేద్నెగోల దేవుడే దేవుడు. కారణం ఏంటంటే ఆ ముగ్గురు నిలబడినటువంటి విధానం అటువంటిది. వాళ్ళు నిలబడ్డారు, ఆ దేశాన్నంతటా రక్షించడానికి ఒక బలమైన సాధకులకు వాడుకున్నారు. నువ్వు ఇక్కడ నిలబడు, దేవుడు నిన్ను రక్షిస్తాడు, హెచ్చిస్తాడు, బలపరుస్తాడు. నిలబడడానికి అవకాశం వచ్చిన ప్రతి చోట నిలబడడానికి ప్రయత్నం చేద్దాం. దేవుని కొరకు ఒక బలమైన సాక్షులుగా ఉందాం. అటు కృప దేవుడు నీకు నాకు మనందరికీ అనుగ్రహించును గాక.